మీ అందరికీ నా వందనములు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదహారవ వచనం చదువుకుందాం. ఆయన గలిలయ సముద్రమున వెళ్ళుచుండగా సీమోనును సీమోను సహోదరుడగు అంద్రియయు సముద్రంలో వలవేయుట చూచెను. వారు జాలరులు. మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం చదువుకుందాం. యేసు, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేసేదనని వారితో చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ సీమోనును సీమోను సహోదరుడగు అంద్రియయు పేతురును సముద్రములో వలలు బాగు చేసుకొనుచుండగా ఆయన వారి దగ్గరకు వచ్చి, మేము గత రాత్రంతయు సముద్రములో చేపలకు వలలు వేయుచుంటిమి, ఒక్క చేపైనను మాకు దొరకను లేదు. ఇప్పుడు వచ్చి మీరు నాతో రండి అని మీరు అడుగుతున్నారు. అసలు మీరెవరు? మేము ఎలా నమ్మాలి మిమ్మల్ని అని ఆయన వాళ్ళని అడుగుతున్నారు. ఆ శిష్యులు యేసుని అడుగుతున్నారు, మేము ఎలా నమ్మాలి మిమ్మల్ని, ఎలా నమ్మి మీ దగ్గరకు రావాలి అని వాళ్ళని అడుగుతున్నాడు. కనుక సముద్రంలో ఏ మూల